ఈ శరీరానికి చావు లేకుండా చెయ్యి, లేదా చచ్చిన తరువాత మళ్ళీ జన్మ లేకుండా ఉండే ఉపాయాన్ని చూపించు. ఈ రెండూ నెరవేర్చే నైపుణ్యం నీకు లేకపోతే నాకిప్పుడే చెప్పు. నేను చేయగల పని ఏదైనా ఉంది అంటే అది నీ సేవ చేయడమే. ఆ విధంగా సేవించి ఎంతకాలానికైనా సరే నిన్ను దర్శిస్తాను శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో తనువే నిత్యముగాను నర్చు అది లేదా చచ్చి జన్మించకుండ ఉపాయంబు ఘటింపు, ఈ గతుల రెంటన్నేర్పు లేకున్న లేదని నాకిప్పుడే చెప్పు, చేయగల కార్యం ఉన్న సంసేవ చేసి నినుంగాంచెదగాక కాలమున ఓ శ్రీకాళహస్తీశ్వరా ఆ అంటున్నారు.